బ్రాహ్మణులు సమస్యలు పరిష్కరించాలని కర్నూలు ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవ సంఘ సమాఖ్య నాయకులు కోరారు. ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవ సంఘం సమాఖ్య రాష్ట్ర స్థాయి సర్వసభ్య సమావేశం కర్నూలులో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షుడు కోనూరు సతీష్ శర్మ మాట్లాడుతూ గతంలో బ్రాహ్మణులకు గరుడ పథకం అమలు అయ్యేదని, ఆ పథకాన్ని తిరిగి అమలు చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుని కోరారు. బ్రాహ్మణ కార్పొరేషన్ కు నిధులు కేటాయించాలని కోరారు. రాష్ట్ర వ్యాప్తంగా బ్రాహ్మణ యువకులకు ఉద్యోగ మేళాలు, వివాహ పరిచయ కార్యక్రమాలు నిర్వహించేందుకు ఈ సమావేశంలో నిర్ణయం తీసుకున్నామని తెలిపారు. కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవ సంఘం సమాఖ్య రాష్ట్ర కార్యదర్శి మనోహర్, ఇతర నాయకులు పాల్గొన్నారు.
కూడా నామినేట్ చేసుకోవడానికి పర్మిషన్ కోరుతున్నాను.
మీరు దేనికి మీ పర్మిషన్ కోరుతున్నాం, ఇచ్చారా?
ప్రెసిడెంట్స్, మాజీ సెక్రటరీ, జనరల్ సెక్రటరీస్ అందరినీ ఎక్స్ అఫీషియల్ మెంబర్స్ గా, ట్రెజరర్స్ కూడా స్పెషల్ ఇన్వైటీస్ గా, ఈసీ మెంబర్స్, ఈసీ
మెంబర్స్ గా, ఎక్స్ అఫీషియో మెంబర్స్ గా తీసుకుందామని అమెండ్మెంట్.
డిసిప్లినరీ కమిటీ అండి. దానికి consisting of one chairman, six members disciplinary committee action against.
Andhra Pradesh Brahmana Seva Sangha Samakhya bylaws extraordinary general body సమావేశం ఈరోజు కర్నూలులో నిర్వహించాం. ఈ బ్రాహ్మణ జాతికి సంబంధించినటువంటి పలు అంశాలని ఈ యొక్క అమెండ్మెంట్స్లో చేర్చడం జరిగింది. అలానే ముఖ్యంగా ఏదైతే ఇవాళ విద్యార్థులకు, యువత యువతలకు సంబంధించి జాబ్ మేళాలకు సంబంధించి వారికి జాబ్ మేళాలు ఏర్పాటు చేసి ఈ యొక్క తెలుగు రాష్ట్రాల్లో మూడు మూడు ప్రాంతాల్లో ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర, రాయలసీమల్లో కూడా ఒక యాభై కంపెనీలు జాబ్ మేళాలను పెట్టి వారి ద్వారా ఉద్యోగ వసతిని కూడా కల్పించాలనేది ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య ఇవాళ అమెండ్మెంట్లో ఈ లక్ష్యాన్ని కూడా చేసుకోవడం జరిగింది. దానికి సంబంధించినటువంటి వ్యక్తులు కూడా ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. మరి అలానే ఏదైతే ఉచిత ఉపనయనాల కార్యక్రమం, అలానే వివాహ కళ్యాణ వేదికల కార్యక్రమాన్ని కూడా తీసుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మేము వినపూర్వకంగా కూడా తెలుసుకునేది, ఇప్పుడు బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ కూడా నియమించారు. దానికి కూడా కొంత నిధులను కేటాయిస్తే యావత్ బ్రాహ్మణ్యం కూడా తరతరాలు మీ పేరు చెప్పుకుంటుందని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, గతంలో ఏదైతే గరుడా పథకం ఉన్నదో దాన్ని కూడా ప్రవేశపెడితే ఇప్పుడు నిరుపేద చనిపోయిన బ్రాహ్మణులు కూడా కొంత ఊరట చెందుతారని మేము ఈ యొక్క సమాఖ్య ద్వారా తెలియజేస్తూ, మరి గౌరవ లోకేష్ గారిని కూడా జాబ్ మేళా కార్యక్రమానికి ఆయన చీఫ్ గెస్ట్గా పిలుద్దామని ఈరోజు సభలో తీర్మానం చేసుకోవడం జరిగింది.
పరిశ్రమ
అలానే పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ గారిని, అలానే గౌరవ ప్రభుత్వ పెద్దలందరినీ కూడా ఈ యొక్క బ్రాహ్మణ జాతి ఏ విధమైన సమస్యలను ఎదుర్కొంటుందో వాళ్ళకి తెలియజేస్తూ ప్రభుత్వం ద్వారా కొంత, అలానే ఈ యొక్క కార్పొరేట్ కంపెనీల ద్వారా కూడా కొంత బ్రాహ్మణులకు మేలు చేద్దామనేది ఈ సమాఖ్య లక్ష్యంగా మేము పనిచేస్తూ ఉన్నాం.
హెచ్కే మనోహర్ రావు, ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య.
ఆ, రాష్ట్ర జనరల్ సెక్రటరీ.